కప్పున్నర ఉప్మా రవ్వ వేసుకొని మిక్సీ పట్టేసి ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. అదే మిక్సీ జార్లోకి అరకప్పు పంచదార వేసి మిక్సీ పట్టేసి అదే పంచదార పొడిలోనే ఒక కప్పు పెరుగు, ఒక కప్పు వెన్నపూస వేసుకొని మిక్సీ పట్టుకున్నామంటే ఇలాగొస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఇందాక మిక్సీ పట్టుకున్న ఈ రవ్వని వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకున్నామంటే బ్యాటర్ అయితే ఇలాగొస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. Eggless sooji cake అయితే చేస్తున్నాను. అర టీ స్పూను బేకింగ్ పౌడర్, పావు టీ స్పూను బేకింగ్ సోడా వేసుకొని ఇప్పుడు పైనాపిల్ ఎసెన్స్ ఉంది నా దగ్గర, అదైతే వేస్తున్నాను. లేకపోతే యాలకుల పౌడర్ అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా స్పాచులా తీసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఇలాగైతే మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయిందంటే చూడండి మనకి బ్యాటర్ అనేది ఎలా ఉబ్బరగా వస్తుందో. ఇలా వచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకొని కేక్ టిన్లోకి బటర్ షీట్ అయితే సెట్ చేసుకుంటున్నాను. మీ దగ్గర లేదు అనుకుంటే నూనె రాసేసి పిండి వేసి డస్టింగ్ అయితే చేసుకోవాలి. ఒక 10 నిమిషాలకి ముందే నేను కుక్కర్లోకి స్టాండ్ పెట్టుకొని ఒక మీడియం ఫ్లేమ్లో ప్రీహీట్కి అయితే పెట్టేశాను. ఇంకా కేక్ టిన్లోకి ఇలా బ్యాటర్ అయితే వేసేసుకుందాం. ఫుల్ డీటెయిల్గా వీడియో కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉంటుందండి. ప్లే బటన్ క్లిక్ చేశారంటే ఓపెన్ అవుతుంది. ఈ షార్ట్ వీడియోది మీకు అర్థం అవ్వలేదు అనుకుంటే కనుక ఇలా ట్యాప్ చేసుకుంటే మధ్యలో హెయిర్ గ్యాప్స్ ఉంటాయి కదా, అదైతే ఫిల్ అవుతుంది. అందుకే ఇలా ట్యాప్ చేసిన బ్యాటర్ వేసి టూటీ ఫ్రూట్ ఉంటే వేసుకోవచ్చు. నేనైతే అవి యూజ్ చేయను, అందుకే ఇక్కడ కిస్మిస్లు వేస్తున్నానండి. డ్రై గ్రేప్స్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. లేదంటే మీకు టైం అయింది ప్రీ హీట్ది ఒక 10 నిమిషాలు ముందే పెట్టేసాము అనుకుంటే సెట్ చేసుకోవచ్చు. ఇది బాగా వేడిగా ఉంటుంది, కొద్దిగా కేర్ఫుల్గా ఈ కేక్ టిన్ అయితే లోపలికి సెట్ చేసుకోవాలి. అవెన్ లేకుండా, మనము మైదా పిండి లేకుండా, ఎగ్స్ వాడకుండా హెల్తీగా ఇలాగైతే చేసుకోవచ్చు. అచ్చం మనకి బేకరీలో తెచ్చినట్టే చాలా సాఫ్ట్గా స్పాంజీ స్పాంజీగా అయితే వస్తుంది, మంచి కలర్తో. గ్యాస్ కట్ లేకుండా, పైన విజిల్ పెట్టకుండా 25 to 30 minutes medium ఫ్లేమ్లో బేక్ చేసామంటే చక్కగా ఇలాగైతే కేక్ బేక్ అవుతుంది. నైఫ్తో కానీ టూత్పిక్తో కానీ నేను ఇక్కడ చూపించిన విధంగా గుచ్చి చూస్తే దానికి ఏమీ తడి అంటుకోకుండా వచ్చిందంటే కేక్ చక్కగా బేక్ అయినట్టండి. ఇక్కడ మనం చేసిన కేక్ అయితే చక్కగా బేక్ అయింది. ఒక్క 5 నిమిషాలు మూత క్లోజ్ చేసి పక్కన అయితే పెట్టేస్తాను. మళ్ళీ తర్వాత బయటికి తీసి పూర్తిగా చల్లారిన తర్వాత అయితే తీయాలి. కానీ మా పిల్లలైతే ఆగట్లేదు. ఈ కేక్ బేక్ అయ్యే స్మెల్కి పిల్లలైతే ఫుల్ టెంప్ట్ అయిపోయి తింటామనేసి అడిగేస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళ కోసం వేడివేడిగా అయితే తీసేసాను ఒక 10 నిమిషాలు వదిలేసి. చూడండి ఇలాగైతే చాలా ఈజీగా డీమోల్ట్ అవుతుంది. మంచి కలర్తో మనకి బేకరీలో కొన్నట్టే వచ్చింది కదా. నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఒక వీడియోతో కలుద్దాం.